ఉత్సాహంగా లయన్స్ క్లబ్ జిల్లా క్యాబినెట్ ప్రమాణ స్వీకారోత్సవం. లయన్స్ క్లబ్ ఆఫ్ ఎనిమిదవ క్యాబినెట్ ఇన్స్టాలేషన్ వేడుక ఆదివారం ఒంగోలులోని పిఐజీ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. సిహెచ్ హరిప్రసాద్ అధ్యక్షత వహించగా క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ పర్వతనేని సుభాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు కలిగిన లయన్స్ క్లబ్ సేవల్లో భా భాగస్వాములు కావడం అదృష్టం అన్నారు. మరో అతిథి మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ తనకు అవినాభావ సంబంధం ఉందన్నారు. లయన్స్ క్లబ్ కార్యక్రమంలో తన వంతు సహకారం ఉంటుందని చెప్పారు. క్లబ్ గవర్నర్ లక్ష్మీనారాయణ, సెక్రటరీ నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు, కోశాధికారి ఎస్ వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మూల్పూరి ఉపేంద్ర, డాక్టర్ అంబటి సుధాకర్, మేకా శ్రీరామ్ సురేష్, నామినేని మోహన్ రావు, విపిఎస్ ఆంజనేయులు, శేషగిరి వేణుబాబు, విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శృంగగలద్గగన గంగా సమాలింగితస్య సీమాతిక గుణరామానుజ ముని నామాంకిత బహుభూమాశ్రయ సురధామా సీమా పరివృత విశంకట కటాహ తీర్థ విభూషితస్య మురారి సేవక జరాధిపీడిత నిరార్తి జీవన నిరాస భూనోదయ తనూన పాతక మహాపదామయ విహాపనోదిత సకల భువన విదిత కుమార ధారాభిధాన తీర్థాధిష్ఠితస్య భరళిత గత సకల హతకలిల శుభసలిల కదపభుల వివిధ మల హతి చతుర రుచిరతర విలోకన మాత్ర విదలిత వివిధ మహాపాతక స్వామి పుష్కరిణి బహు సంకట నరకావట పద దుర్కట కలికంకట కలుషోత్పట జనపాతక వినిపా కమలారత శుభ భజ్జన జల సజ్జన పద భరిత నిజ దురిత హతి నిరత జన సతత నిరస్త నిరర్గల పేపీయమాన సలిల సంభృత విసంగస్య శిఖరి శేఖర మహాకల్పశాఖి మడ్డు వింధ్యమఢమరు జర్జర కాహలే పటకాహలే మృదుమద్దరాశి మృదంగ దుందుభి డక్కికాముఖ హృద్యవాద్యక మధుర మంగళ నాదమేదుర కాపితోటి నాటకురుచి శ్రీరాగ సహన అఠాన సారంగి దర్బారి పంతు వరాలి పరాలి కళ్యాణి భూరి కళ్యాణి యమునా కళ్యాణి హుసేని జంఝోటి కౌమారి కన్నడ కరహర ప్రియ కలహంసనాద ప్రియ వకులాభరణ చక్రవాత సూర్యకాంత హాటకాంబరి ఝంకారధ్వని నట భైరవి గీర్వాణి నాగానందిని యాగ ప్రియ విశ్వ.
శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం.
శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ వర్ధంతి వీరలక్ష్మీ ఖడ్వాగ్రే సౌర్యలక్ష్మీ నిఖిలగుణకళాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే
సౌర్యలక్ష్మీ ప్రయత విజయాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాన
శోభానాం ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం
సంవత్సరం దీర్ఘమాయుః.
రోహితాం బ్రహ్మణో వేద అవతేనామృతాం పురే బ్రహ్మయ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః
భాగధేయేనైవైనం ప్రణయతి.
బ్రాహ్మణాయుజేయ వృద్ధరే
బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
దేవైనం దేవతాభివృద్ధరతే
యావతేర్వై దేవతాస్తాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
దేవా ఏవ దేవతా ప్రీణాతి
పర్యావతి
అయం
సమానానాముత్తమశ్లోకో అస్తు.
పశ్యతి పుత్రం ప్రజయా పశుభిర్నిధునేభ్యాయతే తస్యైవం విదిశోऽగ్నిహోత్రం యుజ్వతి యౌతేయమేవం వేద సోత్ర జుహోతి.
పశ్యతి పౌత్రౌ.
సంజ్ఞానం విజ్ఞానం విజ్ఞాన
ప్రాచీదిగ్భాగే ఇంద్రో దేవతా ఇంద్ర ప్రసాదాత్ రాజ్యాభివర్ధనమస్తు. భాగే వరుణో దేవతా వరుణ ప్రసాదాత్ పుత్ర పౌత్రాభివర్ధనమశ్నుతే. తేన ప్రతీచీం దిశం జయతి తముదీచీ తిష్టతముపావహరంతి. ఉదీచీ భాగే కుబేరో దేవతా
కుబేర ప్రసాదాత్
ధాన్యాభివర్ధనమశ్నుతే తేనోదీచీం దిశం జయతి. సర్వదిగ్భాగే బ్రాహ్మణో దేవత.
బ్రాహ్మణ ప్రసాదాత్.
కార్యక్రమం ముందుగా.
హరిప్రసాద్ గారు గవర్నర్ అయిన సందర్భంగా మా స్నేహితులు ఒక ఏడెనిమిది మంది కలిసి ఒక చిన్న కిరుకానుక ఇవ్వాలని మాకు ఎప్పటికో కోరిక ఉంది. ఆ కోరిక ఇప్పుడు తీరింది. కాబట్టి ఈ యొక్క అంగీకారాన్ని అంగీకారాన్ని ఆయన తీసుకున్నందుకు మాకెంతో సంతోషదాయకంగా ఉంది. సంవత్సరం మొత్తం బ్రహ్మాండంగా గవర్నర్గా చేసి ఇప్పుడు మిత్రులు పెద్దలు చాలా బాగా చెప్పారు మన హరిప్రసాద్ గురించి. హరిప్రసాద్ నిరంకుశ దీక్షా దక్షతుడు కాబట్టి అదే పద్ధతిలో ఇతను కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా చేసి అతని యొక్క పదవికి వన్నె చేస్తారని కోరుకుంటూ వారి స్నేహితులు తాతా మధు, వాసు, రామస్వామి, మురళి, శ్రీహరి, సతీష్ అందరం కలిసి ఒక చిన్న చిరుకాను వారికి ఇవ్వడం జరిగింది. సంతోషం.
అండి. నిజంగా మన లయనిజంలో సేవా, స్నేహం అనే రెండు విషయాల మీద మన లయనిజం నడుస్తుంది. అందులో ఒకటి స్నేహం. ఆ స్నేహానికి వీరు ఆ స్నేహాన్ని వీరు వారి మనసు రూపంలో వారు ఆ, ఆ, ఏమంటారు? వ్యక్తపరిచి ఈ కిరీటి కిరీట ధారణ చేసి నిజంగా నా స్నేహితులుగా నా నా హృదయంలో నిలిచేటట్టుగా వారి ఈ కార్య ఈ సంతోషాన్ని నేను ఎప్పుడూ జీవితంలో మర్చిపోలేని విధంగా ఉంటాను. Thank you. మీరందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. Thank you sir, thank you.
Cabinet ఇన్స్టలేషన్కి chief గెస్ట్గా విచ్చేసిన ఇన్స్టలేషన్ ఆఫీసర్ పార్వతీనేని సుభాష్ గారు, అట్లానే నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారు, సోమేపల్లి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా district P R O, R C Z Cs, all district cabinet members, అట్లానే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపేంద్ర గారు, సుభాస్కర్ రెడ్డి గారు, శ్రీరామ్ సురేష్ గారు, అదేవిధంగా అన్ని జిల్లాల నుంచి విచ్చేసిన Lion Club members, Lion ladies, press media అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ క్యాబినెట్ ఇన్స్టలేషన్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన కొంతమంది పాత మిత్రులు కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఈరోజు హరిప్రసాదరావు గారు కానీ, అన్నయ్య గారు కానీ, లక్ష్మీనారాయణ గారు అయితే నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఉన్నప్పుడు లక్ష్మీనారాయణ గారు, అట్లానే విజయ్ కుమార్ రెడ్డి గారు కూడా బాగా పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావటం జరిగింది. నాకు చాలా సంతోషం. ఎందుకంటే చీమకుర్తి క్లబ్కి ఎప్పుడు కూడా డాక్టర్ జవహర్ గారు బాగా యాక్టివ్గా పనిచేస్తారు. వారి ఆధ్వర్యంలో మేము గవర్నర్గా కావటం, తర్వాత మరలా చీమకుర్తి క్లబ్ నుంచి విజయ్ కుమార్ రెడ్డి గారు కానీ ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు కావటం చాలా సంతోషం. ఎందుకంటే వారికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. తప్పకుండా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ఇటు రూరల్లో కానీ అర్బన్లో కానీ మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు హరిప్రసాదరావు గారు కూడా మంచి కార్యక్రమాలు చేపట్టి లయనిజంలో ఎవరు చేయలేని విధంగా మీ హయాంలో చేసి ముందుకెళ్ళాలని మనం ఈ కార్యక్రమాలు చేపట్టినప్పుడు మానవ సేవ మాధవ సేవగా, service to humanity, service to almighty అనే పద్ధతిలో మీరు కూడా దీనికి టైం కేటాయించి వినూత్నంగా మన అనేక పరిస్థితి మనం కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మిషన్ వన్ పాయింట్ ఫైవ్ అని lead to serve, serve to lead, this beautifully reflects the spirit of Lions leadership rooted in service and service that inspires further leadership. అదేవిధంగా ఈయన ఒక lead to serve, serve to lead అనే ఒక ఆయన ఒక ఒక సెంటెన్స్ తీసుకోవటం జరిగింది. ఈ ప్రకారం అన్ని విధాలుగా కూడా పనిచేసి వారు కూడా లైన్లో లైన్స్ మిత్రులందరూ కూడా ఎక్కడైతే క్లబ్ మెంబర్స్ ఉన్నారో వారందరూ కూడా సహకరించి ముందుకు తీసుకెళ్ళి ఏ కాదు మెంబర్షిప్ మెంబర్షిప్ కూడా బాగా చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మెంబర్షిప్ చేస్తారో వాళ్ళలో ఒక బాధ్యత పెరుగుతుంది. కార్యక్రమాలు చేయటానికి కూడా అక్కడికి వెళ్ళినప్పుడు మనకి అన్ని విధాలు కూడా కోఆపరేషన్ ఉంటుంది. మెంబర్షిప్కి ఫస్ట్ ప్రయారిటీ. ఎప్పుడు కూడా ఇంటర్నేషనల్ మీటింగ్స్లో కూడా మెంబర్షిప్కి ప్రయారిటీ ఇస్తారు. ఇది అదేవిధంగా ముందుకు పోవాలని కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్లబ్లో నామినేని మోహన్ రావు గారు వారికి సంబంధించినప్పుడు ఆత్మసాక్షిగా నాలో నేను అనే ఒక బుక్ను కూడా ఇప్పుడు మనం రిలీజ్ చేయడం జరిగింది. వారు కూడా లయనిజంలో బాగా కష్టపడి అనేక విధాలుగా కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా ఆయన ప్రతి మీటింగ్ కూడా అటెండ్ అయ్యి తప్పకుండా వారు పనిచేసేవాళ్ళు. అటువంటి లీడర్స్ ఉన్న ఈ క్లబ్ నుంచి హరిప్రసాద్ గారు రావటం తప్పకుండా హరిప్రసాద్ గారు ఇంకా బాగా చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని, అదేవిధంగా వారు చేసే సేవా కార్యక్రమాలకి ఏదైనా అవసరమైతే తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు లయన్ మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు బ్యాంకాక్లో వారి కన్వెన్షన్ జరిగింది. ఆ కన్వెన్షన్కి వెళ్ళి చూసి నేను ఇండియాకు వచ్చిన తర్వాత ఆ అక్కడి నుంచి నేను వారి గవర్నర్షిప్లో నేను మెంబర్గా చేరాను. నిజానికి ఆ రోజు నేను ఇలా ఇంత గవర్నర్ స్థాయికి ఎదుగుతానని నేను ఊహించలేదు. రాఘవరావు గారు గవర్నర్గా ఉన్నారు కాబట్టి నేను ఒక లైన్ మెంబర్గా ఉందామని ఆ రోజు చేరడం జరిగింది. ఇవాళ నా గవర్నర్షిప్కి వారు రావటము, ఈ ఇంత స్థాయికి నేను ఎదగడం నిజంగా నాకు అదృష్టంగానే భావిస్తాను. Thank you sir, thank you. ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఈ లక్కీ డిప్ కార్యక్రమం పెట్టాను. దానికి మొదటి గిఫ్ట్గా ఒక సెల్ ఫోన్ని తీస్తున్నాను. ఆ సెల్ ఫోన్ని మన సుధా ఏజెన్సీస్ సుబ్బారావు గారు స్పాన్సర్ చేయడం జరిగింది. వారిని ఐడి గారిని ఒక లక్కీ డిప్ విన్నర్ని తీయవలసిందిగా కోరుతున్నాను. ఆ తర్వాత సిద్ధా రాఘవరావు గారు ఎక్స్ మినిస్టర్ చేతుల మీదుగా ఆ లక్కీ డిప్ వచ్చిన వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
పర్వతనేని సుభాష్ బాబు. ఇచ్చేయండి, సెల్ ఫోన్ ఇచ్చేయండి. గోపాలం రఘుపతిరావు గారు.
మీకు వచ్చేదానికి ఛాన్స్ లేదండి. యాక్చువల్గా వాళ్ళకి ఒక డైరెక్షన్ ఇచ్చాను, డయాస్ మీద ఎక్కే వాళ్ళు ఎవరు కూడా దానికి అర్హులు కారండి. ఓన్లీ డయాస్ డయాస్ కింద ఉన్న వాళ్ళకే అర్హులు. కాబట్టి మీకు వచ్చే అవకాశం లేదు.
ఇతను ఫోన్లే కల్లాడు ఎతను ఇంకేమంటే మీరు మీరే ఎతను శివ ముందుకు వచ్చాడు. ఓకేనా?
యాక్చువల్గా ఒకటేనే మీకు అనౌన్స్మెంట్ చేశాను. మా మిత్రులు మరి ఒకటి కాదు, కనీసం రెండు పెట్టమని కోరడం జరిగింది. ఆ తర్వాత మరో రెండు గిఫ్ట్లు కూడా దాంట్లో యాడ్ చేయడం జరిగింది. వారిని కూడా ఇప్పుడు లక్కీ డిప్ ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది. ఏరియా బ్యాక్ ఏరియా లీడర్ గారు, మీరు ఒక విన్నర్ని సెలెక్ట్ చేయాల్సింది కోసం మీ చేతుల మీద మీరు ఎవరికి ఆ అదృష్టాన్ని ప్రదర్శిస్తారు చూడండి.
You Maruti.
Maruti అంటే
మారుతి అని పేరు పెట్టుకుంటే బాగా స్పీడ్గా రావాలి.
President, Lions Club of Ongole Vision Reddy గారిని దగ్గరికి తెలుసుకోవాలి.
ఇంకో రెండు ఉంటాయి కదా. Okay.
B Vijay elite citizens.
Siddha రాఘవరావు గారిని ఫెలిసిటేషన్ చేయవలసిందిగా గవర్నర్ గారిని కోరుతున్నాను. కోరుతున్నాను.
గంటను సుత్తే కూడా ఉంది. పోయాం కానీ బయట ప్రోగ్రాం ఉన్నాయి ఇవాళ. Okay okay sir.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు Lions Club eighth installation function ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. హరిప్రసాదరావు గారు గవర్నర్గా వారు ఇప్పుడే స్వేరింగ్ చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో చక్కగా మంచి కార్యక్రమాలు చేసి లయనిజానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను.
చేస్తారో ఎవరికి తెలియదు.
Revered uh, multiple members.
అలాగే ఉపేంద్ర గారు, సుధాకర్ రెడ్డి గారు, many a time you helped me. I came here to express and.
మిత్రులకు త్రీ వన్ సిక్స్ హెచ్ తరఫున అభినందనలు తెలియజేస్తూ వారికి తిరుకానుకగా
మనకు వాడు ఇచ్చాడు చూడు ఆ ఊర్లో లావణ్య వాడు.
పొన్నూరు స్వర్ణపురి మహిళ ఝాన్సీ రాణి గారిని, లయన్స్ క్లబ్ ఆఫ్ పొన్నూరు స్వర్ణపురి మహిళ శోభా గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మనకి ఎంజేఎఫ్ అనౌన్స్ చేసిన ఝాన్సీ గారు సార్, మీరు చేసిన గోల్డెన్ హ్యాండ్ అయింది. మీరు చేసిన వెంటనే శోభ గారు చేశారు. నేనేమో అనౌన్స్ చేశాను, ఇద్దరు లేడీస్ ముందు పోతున్నారు, మనందరం అనుకుంటున్నాము మనం కూడా ముందుకు రావాలి అనగానే మా డాక్టర్ ఉమాపతి చౌదరి గారు, మా జడ్జి గారు వారు అనౌన్స్మెంట్ చేశారు. ఆ తర్వాత వరుసగా స్పాట్లో ఏడుగురు వెంట వెంటనే స్పాట్లో ఏడుగురు ఇచ్చారు. కాబట్టి మనకి వీరికి గోల్డెన్ హ్యాండ్. అందుకే ఇప్పుడే కాబట్టి చెవి తీసుకొచ్చారు. వారికి ఎల్సీ కోఆర్డినేటర్ గారికి, గ్యాట్ లీడర్ గారికి ఇద్దామని నేను తీసుకొచ్చాను. తీసుకున్న వాళ్ళకి ఐదు వేల రూపాయలు గవర్నర్ గారిని స్పాన్సర్ చేయడం జరిగింది. వెను వెంటనే మా వైస్ గవర్నర్ గారు కూడా నేను ఒక ఐదు వేలు స్పాన్సర్ చేస్తానని చెప్పడం జరిగింది. ఈ రెండింటి తర్వాత మా రెండు కలిపి మా ఎల్సేఫ్ కోఆర్డినేటర్ సిద్ధ సూర్యప్రకాష్ గారు పదివేల రూపాయలు నా స్పాన్సర్షిప్ ఇస్తానని చెప్పడం జరిగింది. నిజంగా I'm very happy, I'm very happy sir. మీ మనందరి ప్రోత్సాహంతో మీరు ఈ ఎంజేఎఫ్కి రావడం జరిగింది. కాబట్టి మరో ఇంకొక మన టార్గెట్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి సార్. ఇప్పుడే చెప్పారు సుధాకర్ రెడ్డి గారు, ట్వంటీ ఫైవ్ ఒక్కటి తగ్గిన Hariprasad you are unfit governor అని చెప్పాడు జరిగింది. కాబట్టి నా ప్రయత్నం అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను సార్ అని చెప్పాను. కాబట్టి మీ అందరి సహకారంతో మనందరం కలిసి ఇరవై ఐదు టార్గెట్ రీచ్ చేద్దాం సార్. యాజ్ ఏ ఎల్సేఫ్ కోఆర్డినేటర్గా మీకు ఆ గుర్తింపు కూడా డెఫినెట్గా ఇంటర్నేషనల్ లభిస్తుందండి. Thank you sir, thank you very much.
Lions Club of Ongole doctor Umapathi Chowdary గారు, Lions Club of Ongole L Parthasarathy గారు, స్పాన్సర్ చేసిన రామాంజలి గారు, అలాగే రామారావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
Club extension chairman M Ramanjali గారు, రా- ఎం రామాంజలి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మన ఒంగోలులో ఎనిమిదవ క్యాబినెట్ మీటింగ్కి ఇచ్చేసిన పెద్దలకు, అదేవిధంగా అధ్యక్షులు మన ప్రసాద్ గారికి, అదేవిధంగా సుభాష్ గారికి, అదేవిధంగా సుధాకర్ బాబు గారికి, మన లక్ష్మీనారాయణ గారికి, శ్రీరామ్ గారికి, లయన్స్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సంస్థ లయన్స్ క్లబ్ అనేది చాలా ముందుకు పోతుందంటే మనందరి చక్కగా కోఆపరేషన్ వల్లనే ముందుకు పోతుంది. కొన్ని లక్షల రూపాయలు ఇంటర్నేషనల్ నుంచి రావటం, అదేవిధంగా ఇక్కడ సర్వీస్ కార్యక్రమాలు చేయటం, ఎన్నో బస్ షెల్టర్లు, పర్మనెంట్ ప్రాజెక్టులు చేయటం, ఇలాంటి ఎన్నో చేస్తున్నారంటే ఈ ఆర్గనైజేషను ఎంత ముందుకుందో మీ అందరికీ తెలుసు. ప్రపంచంలోనే నెంబర్ వన్ ఆర్గనైజేషన్గా ఉందంటే ఒక లయన్స్ క్లబ్ అనేది చెప్పుకోవాలి. అది ఇంటర్నేషనల్లోనే కొన్ని వేల మంది అందులో సభ్యులు ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నాయి. అలాంటి ఆర్గనైజేషన్ సంస్థలో మన అందరం సభ్యులుగా ఉన్నందుకు చాలా సంతోషం. నేను కూడా ఇంత ముందులో వాసవి క్లబ్, మన లయన్స్ క్లబ్లో చేశాను. దానిలో ఉన్న సర్వీస్ చూసుకుంటూ అదేవిధంగా వాసవి క్లబ్లో కూడా మెంబర్గా చేరి ఈరోజు ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా వాసవి క్లబ్లో ముందుకెళ్తున్నాను. వాసవి క్లబ్ గురించి చెప్పాలంటే అందులో కూడా లక్ష మంది వాసవి క్లబ్లో సభ్యులు ఉన్నారు. అది కూడా పదహారు వందల క్లబ్బులతో ముందుకు వెళ్తూ ఉన్నది. కాకపోతే అందులో ఆర్య వైశ్యులు మాత్రం నెంబర్లుగా ఉంటారు. సర్వీస్ వచ్చేటప్పటికి అన్ని క్యాస్ట్ల వారికి చేస్తుంటారు. ఇలాంటి సర్వీస్ కార్యక్రమంలో ముందుకు వచ్చిన వాసవి క్లబ్ అయితేమి, లయన్స్ క్లబ్ అయితేమి, రోటరీ క్లబ్ అయితేమి, ఇలాంటి జేసీ క్లబ్, ఎన్నో క్లబ్బులు ఉన్నాయి. అన్నింటిలో కల్లా సర్వీస్ లో ముందున్న క్లబ్ చెప్పాలంటే లయన్స్ క్లబ్, వాసవి క్లబ్ ఇట్లాంటివి ఉన్నాయి. ఈ అందరి ముందుకు పోవడానికి సహాయ సహకారాలు అందించిన మన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన
Lions Club of Ongole, Lions Club of Kurichedu.